మనం రోజూ వేల ఆలోచనలు చేస్తుంటాం కదా, కానీ వాటిలో కొన్నింటికే మన జీవితాన్ని మార్చే శక్తి ఉంటుందని ఎప్పుడైనా అనిపించిందా? అసలు మన ఆలోచనలే మన రియాలిటీని ఎలా క్రియేట్ చేస్తాయి? ఈరోజు మనం ఆలోచనా శక్తి మరియు మనస్సు యొక్క నిర్మాణం అనే గ్రంథం ఆధారంగా ఈ విషయాన్నే లోతుగా పరిశీలిద్దాం. మనుషుల ఆలోచనలు ఎలా ఉంటాయో వారు అలాగే తయారవుతారు. చూడటానికి చాలా సింపుల్గా అనిపిస్తుంది కదా, కానీ మనం మొత్తం చర్చకు ఇదే ఫౌండేషన్. మన పర్సనాలిటీ, మన సక్సెస్, మన ఫెయిల్యూర్స్ అన్నీ మన ఆలోచనల నుంచే మొదలవుతాయని ఈ వాక్యం చెప్తోంది. గొప్ప నాటకరచయిత షేక్స్పియర్ చెప్పినట్టు ఏదీ మంచి లేదా చెడు కాదట, మన ఆలోచనే దాన్నలా మారుస్తోంది. అంటే మన లోపలి ప్రపంచమే మన బయటి అనుభవాన్ని డిసైడ్ చేస్తుంది. ఉదాహరణకు, ఉద్యోగం పోవడం ఒకరికి అంతంలా అనిపిస్తే మరొకరికి అదొక కొత్త బిగినింగ్లా కనిపించొచ్చు. తేడా సిట్యువేషన్లో లేదు, దాన్ని చూసే మన ఆలోచనలో ఉంది. సరే, బావుంది. ఆలోచనలకు అంత పవరుందని అంటున్నాం. కాని అదెలా పనిచేస్తుంది? దాని వెనకున్న సీక్రెటేంటో ఇప్పుడు చూద్దాం. ఇది వినడానికి కొంచెం ఆశ్చర్యంగా అనిపించొచ్చు, కానీ మూలగ్రంథం చెప్పేది ఇదే. మన జీవితం మన ఆలోచనలకు అచ్చుగుద్దినట్టుంటుందట. మన సక్సెస్, ఫెయిల్యూర్, హ్యాపీనెస్, బాధ వీటన్నింటి రూట్సు మన థింకింగ్ ప్రాసెస్లోనే ఉన్నాయన్నమాట. బయట పరిస్థితులు కేవలం మన లోపలి ప్రపంచానికి ఒక రిఫ్లెక్షన్ మాత్రమే. ఇప్పుడు ఒక చాలా ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్ గురించి మాట్లాడుకుందాం. అదే ఐడియోస్పియర్. దీన్ని సింపుల్గా చెప్పాలంటే ఒక మానసిక ఇంటర్నెట్ లాంటిది అనుకోవచ్చు. మన చుట్టూ పాజిటివ్, నెగటివ్ ఆలోచన తరంగాలు కంటిన్యూస్గా ఫ్లో అవుతూ ఉంటాయి. మన మైండ్ ఒక యాంటనాలా పనిచేసి మన ఆలోచనలకు మ్యాచ్ అయ్యే తరంగాలను క్యాచ్ చేస్తుంది. ఆ ఐడియోస్పియర్లో మన మైండ్స్ ఒక పవర్ఫుల్ మ్యాగ్నెట్లాగా పనిచేస్తాయట. మనం పాజిటివ్గా, ఆశాజనకంగా ఆలోచిస్తుంటే పాజిటివ్ ఆలోచనల్ని, మనుషుల్ని, సిచ్యువేషన్స్ని అట్రాక్ట్ చేస్తాం. అదే నిరాశతో ఉంటే దానికి తగ్గవే మన దగ్గరికి వస్తాయి. లా ఆఫ్ అట్రాక్షన్ వెనుకున్న అసలు సూత్రం ఇదే. కాని ఇక్కడొక ట్విస్ట్ ఉంది. ఈ మ్యాగ్నెటిక్ పవర్కి మంచి చెడు అనే తేడా తెలియదు. అది న్యూట్రల్. దాన్ని మనం కన్స్ట్రక్షన్ వైపు తీసుకెళ్లొచ్చు, లేదా అది మనల్నే తెలియకుండా డిస్ట్రక్షన్ వైపు లాగేయొచ్చు. ఈ రెండు దార్ల మధ్య తేడా ఏంటో చూద్దాం. మన ఆలోచనలు ఏ దారిలో వెళ్తున్నాయో ఒక్కసారి చూడండి. ఒకవైపు ఉన్నతమైన ఆలోచనలు శాంతి, సక్సెస్, ఒక మంచి పర్సనాలిటీని ఇస్తాయి. మరోవైపు నెగటివ్ ఆలోచనలు అశాంతి, ఫెయిల్యూర్, చివరికి మనల్ని చూస్తేనే అందరూ దూరం జరిగేలా చేస్తాయి. ఇది చాలా క్లియర్ చాయిస్. ఇక్కడ చాలా ముఖ్యమైన పాయింట్ ఒకటి గమనించాలి. నెపోలియన్, అలెగ్జాండర్ లాంటి వాళ్లు ప్రపంచాన్నే గెలిచారు. కానీ వాళ్ల సొంత మైండ్ని గెలవలేకపోయారు. వాళ్లకున్న అపారమైన పవర్ వాళ్లకు చిన్న శాంతిని కూడా ఇవ్వలేకపోయింది. వాళ్ల జీవితాలు ఒక హెచ్చరికలాంటివి. అసలు గెలుపు బయట కాదు, లోపల మొదలవుతుంది అనడానికి ఇంతకన్నా పెద్ద ఉదాహరణ అవసరం లేదు.
ఆలోచనల్ని యాక్షన్లోకి మార్చడంలో ఇమాజినేషన్ది కీ రోల్. కానీ ఇదొక రెండు వైపులా పదునున్న కత్తిలాంటిది. అది మనల్ని పైకి తీసుకెళ్లగలదు, లేదా ఒకే చోట బంధించేయగలదు. అదెలాగో చూద్దాం. సో ఇమాజినేషన్ అనేది ప్రోగ్రెస్కి చాలా అవసరం. కానీ దానికి రియాలిటీతో కనెక్షన్ ఉండాలి. లేదంటే అది కేవలం పగటి కలల జైలుగా మిగిలిపోతుంది. ఒక్కసారి ఆలోచించండి, మన కల్పనలు మనల్ని ముందుకు తీసుకెళ్తున్నాయా, లేక అక్కడే ఆపేస్తున్నాయా? షేక్ చిల్లీ కథ మనందరికీ తెలుసు కదా. ఆచరణ లేని పగటి కలలు ఎంత ప్రమాదమో చెప్పటానికి అదొక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. కలలు కనడం మంచిదే, కాని ఆ కలల కింద యాక్షన్ అనే ఫౌండేషన్ లేకపోతే చివరికి మిగిలేది పగిలిన కుండ, నేలపాలైన ఆశలే.
అదే ఇంకోవైపు ప్రొడక్టివ్ ఇమాజినేషన్ ఉంటుంది. ఇది క్రియేషన్కి బ్లూప్రింట్. ఇంజనీర్లు, ఆర్టిస్టులు, ఆర్కిటెక్ట్స్ వీళ్ళంతా ఫస్ట్ వాళ్ల మైండ్లోనే క్రియేట్ చేస్తారు. వాళ్ల మానసిక చిత్రాలే తర్వాత మన కళ్ల ముందు రియాలిటీగా నిలుస్తాయి. ఇది ఇమాజినేషన్ అసలైన పవర్.
సరే, ఇక్కడే అసలు ప్రశ్న వస్తుంది. మన మైండ్లో ఉన్న బ్యూటిఫుల్ ఐడియాల్ని రియల్ వరల్డ్లోకి ఎలా తీసుకురావాలి? ఆ ఆలోచనకు ఆచరణకు మధ్య ఉన్న గ్యాప్ని ఎలా ఫిల్ చేయాలి?
నిర్మాణానికి ఆధారం క్రియే, కేవలం ఆలోచన కాదు. ఈ ఒక్క వాక్యం చాలా చాలా ఇంపార్టెంట్. ప్రపంచాన్ని మార్చే ఐడియాలు లక్షల్లో ఉండొచ్చు, కాని వాటిని ఆచరణలో పెట్టే వరకు అవి గాల్లో మాటలే. పవర్ ఐడియాలో లేదు, దాన్ని యాక్షన్గా మార్చడంలో ఉంది.
ఈ ఉదాహరణ చూడండి, ఎంత బాగుందో. ఒక శిల్పి మనస్సులో ఒక అద్భుతమైన విగ్రహాన్ని ఊహించుకోవచ్చు. కాని అతను ఉలిపట్టుకుని చెక్కడం మొదలుపెట్టే వరకు అతనొక శిల్పి అని ఎవరికీ తెలీదు. అంటే మన విలువ మన ఆలోచనల్లో కాదు, మన చేతల్లోనే కనిపిస్తుంది. మన మైండ్ని ఒక సముద్రంతో పోలుస్తారు. రోజూ వేల ఆలోచనలు అలల్లా వస్తూ పోతూ ఉంటాయి. కాని వాటి కింద లోతుల్లో ఒక బలమైన ప్రవాహం ఉంటుంది. అదే మన అసలైన ఆలోచన, మన ప్యాషన్. ఆ పైపైన వచ్చే అలల్ని పక్కన పెట్టి ఆ లోతైన ప్రవాహాన్ని పట్టుకోవడం మనం నేర్చుకోవాలి. ఈ మొత్తం విశ్లేషణ మనల్ని ఒక ముఖ్యమైన ప్రశ్న దగ్గర ఆపుతుంది. అసలు ఒకరి జీవితాన్ని నడిపించే ఆ కోర్ ఐడియా ఏంటి? ఏ ఆలోచన కోసం మనసు అంతలా తపిస్తోంది? దాన్ని గుర్తించడమే ఫస్ట్ స్టెప్.
ఫైనల్గా ఇదంతా రెండే రెండు సింపుల్ స్టెప్స్కి వస్తుంది. ఒకటి, ఆ కోర్ ఐడియాని గుర్తించడం. రెండు, దాన్ని యాక్షన్లోకి మార్చడం. ఇప్పుడు అసలు ప్రశ్నేంటంటే, ఏ ఆలోచన అలా కార్యరూపం దాల్చడం కోసం ఎదురుచూస్తుంది?